నమస్తే, welcome to Leader T V. నేను మీ జర్నలిస్ట్ నరేష్. ఇక తెలంగాణ రాష్ట్ర బీజేపీకి కొత్త అధ్యక్షుడిని ఇవాళ ఫైనల్ చేసే అవకాశం ఉంది. సో ఎవరు అనేది రకరకాలుగా మాట్లాడుకుంటూ ఉన్నారు. ఇక అందులో ఉన్న వర్గాలు నాకంటే నాకు అని పడుతున్న పోటీ ఇదంతా చూస్తూ ఉంటే మరి ఎవరు ఫైనల్ అయ్యే అవకాశం ఉంది? మరి ఈటల రాజేందర్ ఆల్మోస్ట్ కన్ఫర్మ్ కదా అని చెప్పి ఇన్ని రోజులు పత్రికలు రాసుకుంటా వచ్చినాయి, చెప్పుకుంటా వచ్చినాయి. కానీ అనూహ్యంగా ఒక పేరు తెరపైకి వచ్చింది. ఆ పేరే ఎన్ రామచంద్రరావు. మరి ఎన్ రామచంద్రరావు ఎవరో మనందరికీ తెలుసు. హైదరాబాద్, రంగారెడ్డి, మహబూబ్ నగర్ సంబంధించినటువంటి ఎమ్మెల్సీగా పనిచేసిండు గతంలో. మల్కాజ్గిరి పార్లమెంట్కి అట్లే అసెంబ్లీకి కూడా పోటీ చేసి ఉన్నాడు. కాకపోతే ఓడిపోయిండు. ఒకే ఒక్కసారి ఎమ్మెల్సీగా గెలిచిండు. అయితే తను అడ్వకేట్. సో మొదటి నుంచి ఆర్ఎస్ఎస్ ఆ యువజన మోర్చాలో దాంట్లో పనిచేసినటువంటి ఆ అనుభవంతో తనకి పూర్తిగా అధిష్టానం సపోర్ట్ చేస్తున్నట్టుగా, ఇక నామినేషన్ను సిద్ధం చేసుకో, రెడీ చేసుకో అని చెప్పి తనకి సూత్రప్రాయంగా తెలిపినట్టుగా తెలుస్తూ ఉంది. సో ఇవాళ మధ్యాహ్నం రెండు గంటల నుంచి నామినేషన్ల ప్రక్రియ మొదలు కాబోతూ ఉంది. నాలుగు గంటల తర్వా తర్వాత ఎవరన్నా విత్డ్రా చేసుకునేది ఉంటే చేపించేస్తారు. సో అది ఏకగ్రీవం అయిపోయే అవకాశం ఉందా అన్నట్టుగా చూస్తూ ఉన్నారు. లేదంటే ఎన్నికలకు పోతారా అని కూడా అంటా ఉన్నారు. కానీ అది ఆల్మోస్ట్ కన్ఫర్మ్ రామచంద్రరావు. ఇగో నిన్న ఆంధ్రజ్యోతి పత్రికలు కూడా ముందుగానే రాసిర్రు. ఎట్లా? కమలం కొత్త సారథి రామచంద్రరావు అంటూ క్వశ్చన్ మార్క్. ఇది కొంచెం డౌట్, బట్ ఇప్పుడే కన్ఫర్మ్ అయినటువంటి పేరు అది. సో సంఘ్తో పాటు బీజేపీ సీనియర్ల మద్దతు, దాదాపు ఖరారైన పేరు, రేపు ప్రకటన. అంటే రేపు ప్రకటిస్తారు అఫీషియల్గా, బట్ ఇవాళ తెలిసిపోతుంది. సో అధ్యక్ష ఎన్నికకు నోటిఫికేషన్ జారీ, ఏకగ్రీవం కావాలనుకుంటున్నాను కిషన్ రెడ్డి అంటా ఉన్నాడు. పది రాష్ట్రాల్లో కొత్త చీఫ్ల కోసం కసరత్తు, వారంలో పూర్తి కానున్న ఎన్నికల ప్రక్రియ, ఆ వెంటనే జాతీయ అధ్యక్షుడు ఎన్నిక అంటూ ఈటల రాజేందర్ అవుతాడు అని చెప్పి మొత్తానికి మొత్తం ఇచ్చిన ఎలివేషన్లు ఇక అయిపోయిందని చెప్పి ఆయన తప్ప ఇంకెవరు అవకాశం లేదు అని కూడా మాట్లాడినటువంటి సందర్భంలోకి వెళ్ళి ఒకేసారి అనూహ్యంగా ఈ పేరు తెరపైకి వచ్చింది. అయితే ఇది నష్టమా లాభమా? అసలు ఈ పేరు ఎట్లా తెరపైకి వచ్చిందో చూద్దాం. అసలు రామచంద్రరావు ఎట్లా వచ్చిండు? ఇప్పటిదాకా ఆయన పేరే వినపడినప్పుడు అసలు రామచంద్రరావు పేరు అనూహ్యంగా తెరపైకి ఎందుకు వచ్చింది? ఆయనకి ఎందుకు అవకాశం ఇస్తుంది? మరి ఆయనకున్న అనుభవం ఏంటి? ఇట్లాంటివన్నీ కూడా చూస్తే ఏమీ లేదు. ఆయనకున్నటువంటి గొప్ప అవకాశం ఇగో ఈయన ద్వారా వచ్చింది. ఇది మాత్రం పక్కా. కేంద్రంలో ఎన్డీఏ ప్రభుత్వంలో ఈయననే కీలకం కాబట్టి ఈయన ఎవరిని డిసైడ్ చేస్తే వాళ్ళే అయిపోతారు. ఇక అట్లా అయిపోయింది. ఇక చూడు, మన తెలంగాణ రాష్ట్ర శాఖకి, బీజేపీ శాఖకి అధ్యక్షుడు ఎవరు కావాలనో మన పక్క రాష్ట్ర ముఖ్యమంత్రి చెప్తాడు. ఆయన ద్వారా ఇది కన్ఫర్మ్ అయింది. యాక్చువల్గా ఈటల రాజేందర్కి చెక్ పెట్టిరు.
ఇక్కడ రామచంద్రరావుని ఖరారు చేయడానికి పూర్తిగా వెనకాల చక్రం తిప్పిందంతా కూడా చంద్రబాబు నాయుడే. ఇవాళ దీన్ని బట్టే చెప్పొచ్చు అసలు తెలంగాణ రాజకీయాలపైన ఇయ్యలటికి కూడా చంద్రబాబు నాయుడు పెత్తనం ఎట్లా నడుస్తుందో, పైగా ఆయన హోల్డ్ ఎంత ఉందో తెలిసిపోతూ ఉంది. కేసీఆర్ అదే మొత్తు మొత్తుకుంటాడు, కేటీఆర్ అదే మొత్తుకుంటాడు. పక్క రాష్ట్రం నాయకులు కూడా ఇప్పటికీ ఇంకా మన దగ్గర వాళ్ళ ఇన్ఫ్లుయెన్స్ చూపిస్తూ ఉంటారు. ఆ ప్రకారంగా మన దగ్గర అన్ని రాజకీయాలు నడుస్తూ ఉంటాయి. అట్లే జాతీయ పార్టీ అయినటువంటి కాంగ్రెస్ పార్టీకి కూడా పైనోళ్ళు ఎవరో చెప్తే ఇక్కడ అన్ని అధ్యక్షులు అవుతూ ఉంటారు, ఇక్కడ ముఖ్యమంత్రులు అవుతూ ఉంటారు. ఏదైనా కూడా తెలంగాణలో ఉన్నటువంటి ప్రజలు చెప్తే అయ్యే పరిస్థితి ఉంటే బాగుంటుంది. కానీ ఎవరో వేరే వాళ్ళు నిర్దేశిస్తారు, వేరే వాళ్ళు డిసైడ్ చేస్తారు మన రాష్ట్ర భవిష్యత్తు అని, పార్టీల భవిష్యత్తు అని కేసీఆర్ అప్పుడప్పుడు చెప్తూ ఉంటాడు, మనం వింటూ ఉంటాం. సో ఇక్కడ రామచంద్రరావు, మరి ఏంది రామచంద్రరావు, అసలు రామచంద్రరావు ఎట్లొచ్చిండు ఇప్పుడు సడన్గా అంటే ఇలా వాళ్ళ అధిష్టానం డిసైడ్ చేసింది రామచంద్రరావుని ఫైనల్ చేద్దాం, ఈ ఎవ్వరి లొల్లి లేకుండా. ఇక మనకు తెలుసు ఇటు బండి సంజయ్, అటు అరవింద్, ఇటు ఈటల రాజేందర్, ఇటు కిషన్ రెడ్డి, ఇట్లా రఘునందన్ రావు అని ఇట్లా వర్గాలు వర్గాలుగా రాజాసింగ్, ఇట్లా మధ్యలో రాజాసింగ్ రాజాసింగ్ ఏమంటారంటే నాకు అవకాశం ఇస్తే నేను యోగి ఆదిత్యనాథ్ లెక్క చేసి చూపిస్తా, నాకు ఒక అవకాశం ఏంటని ఆయన కూడా అడుగుతా ఉన్నాడు. అందరూ అర్హులే, అందరికీ అవకాశం ఉన్నది, కానీ అధిష్టానం ఎవరు డిసైడ్ చేస్తే వాళ్ళే. అయితే వివాదరహితుడైనటువంటి రామచంద్రరావుని తెర మీదకి తీసుకొచ్చేసారు. ఇక ఏ లొల్లి ఉండదు, ఏ పంచాయతీ ఉండొద్దు. మరి దీనివల్ల ఏం ఉపయోగము, ఏమన్నా పాజిటివ్ ఉందా, మరి ఎట్లా, మరి రామచంద్రరావుని పెడితే ఏం ఉపయోగం అవుతుంది అనేది ఇక్కడ చూసుకోవాలి. పార్టీ కూడా మరి ఇంకొక మూడున్నర ఏళ్ళల్లా మరి ఎన్నికలకు వెళ్తుంది కాబట్టి, సో అప్పటి వరకు మళ్ళా ఈయన పదవీ కాలం పూర్తవుతుంది కదా. ఇప్పుడు ఏంటిదంటే ఇప్పుడు ఇవాళ రాష్ట్ర బీజేపీకి ఉన్నటువంటి ఉన్నటువంటి ఎనిమిది మంది ఎమ్మెల్యేలు, ఎనిమిది మంది ఎంపీలు ఈ రాష్ట్రం నుంచి ఉన్నారు, రాజ్యసభ, ఎమ్మెల్సీ. అయితే ఇక్కడ ఈ ముఖ్యంగా ఇంకొకటి, వీళ్ళ మధ్యలో ఎన్ని గ్రూపులు ఉన్నాయంటే తక్కువలో తక్కువ నాలుగు నుంచి ఐదు గ్రూప్స్ ఉంటాయి. ఏర్పడకుంటేనే ఇది నాలుగైదు గ్రూపులు పక్కా ఉన్నాయనేది క్లియర్గా మనకు కనిపిస్తూ ఉంటుంది కూడా, ఆ వర్టికల్ డివిజన్ కూడా. సో ఈ గ్రూపులలో ఇచ్చి ఇలా ఎవ్వరికి ఇచ్చినా ఇక్కడ చూడండి, అరవింద్ ఉన్నాడు ఇదే లిస్ట్లో, ఇదే లిస్ట్లో రఘునందన్ రావు ఉన్నాడు, ఇదే లిస్ట్లో ఈటల ఉన్నాడు. యాక్చువల్గా ఈటల పేరు ఫస్ట్ వినిపించింది, సంజయ్ పేరు కూడా వినిపించింది, అట్లే డికే అరుణ, ఇట్లా వీళ్ళందరి పేర్లు వినిపించినాయి. కానీ అనూహ్యంగా రామచంద్రరావును ఫైనల్ చేసి, కానీ ఇప్పుడు వచ్చే లాభం ఏంటిది అసలు? రామచంద్రరావును ఒకవేళ రాష్ట్ర అధ్యక్షుడిని చేస్తే వాళ్ళ మూడేళ్ల పదవీ కాలం అయిపోతుంది. అప్పటికి మళ్ళీ ఎలక్షన్స్ టైంకి మళ్ళీ ఇంకొకరినైనా తెచ్చుకొని పెట్టుకోవచ్చు. సో అప్పటికి ఏ ప్రయత్నం చేయాలో ఆ ప్రయత్నం చేయొచ్చు. కానీ ఇప్పుడు స్థానిక సంస్థల ఎన్నికలకు కానీ, ఇక కార్పొరేషన్లకి, మున్సిపాలిటీలకు కానీ ఏమన్నా ఉపయోగపడుతుందా చెప్పుండ్రి. సరే, ఆయన కష్టపడేటోడు కావచ్చు, హార్డ్ వర్కర్ కావచ్చు, పార్టీ కోసం నిరంతరం పనిచేసేటతను కావచ్చు, అయినప్పటికీ కూడా తను ఒక్కసారి మాత్రమే ఎమ్మెల్సీగా గెలిచి ఉన్నాడు. పైగా కార్యకర్తలకి అతి తక్కువ పరిచయం ఉన్నటువంటి పేరు. సో రామచంద్రరావు కాకూడదనేది ఏం లేదు, అర్హతలు అన్నీ ఉన్నాయి. కానీ దానికి ఏం కావాలంటే కొంత అగ్రెసివ్గా మాట్లాడేటోళ్ళు, అగ్రెసివ్గా ఫైట్ చేసేటోళ్ళు, ఇలా మరి ఇటు కాంగ్రెస్ వైఫల్యాలను కానీ అటు బీఆర్ఎస్ తప్పులను కానీ మరి మాట్లాడుతూ కొట్లాడుతూ ఫైనల్గా ప్రజాక్షేత్రంలో మరి ప్రజా ఉద్యమాలను నిర్మించి ప్రజా వ్యతిరేక కార్యక్రమాలని మరి ప్రశ్నించడానికి ఎవరైతే ముందుంటారో వాళ్ళతోనే అంతో కొంత డెవలప్ అయ్యే అవకాశం ఉంటుంది పార్టీ ఇక్కడ. సో అది రామచంద్రరావుతో అవుతుందా, మరి అంత ఫెరోషియస్ కాదు కదా క్యాండిడేట్ అన్నట్టుగా బయట అనుకుంటా ఉన్నారు. సో ఇది పాజిటివా నెగిటివా అనేది అయితే రేపు పొద్దుగల బీజేపీ కార్యకర్తలు చెప్పేస్తారు ఒక్కసారి పేరు డిక్లేర్ అయిన తర్వాత. ఆల్రెడీ లోపల ఇప్పటికే స్టార్ట్ అయిపోయింది. అసలు ఎవరినో పెడతారు, ఎక్కడి నుంచో ఏదో జరుగుతుంది అని అనుకుంటే తీరా చూస్తే వాళ్ళు ఏ ఇష్యూ రాకుండా, వివాదాలకు తావివ్వకుండా, ఒక వివాద రైతుని పెట్టి ఇక ఎవరాట వాళ్ళు ఆడుకోరు, ఇక మీరు మీరు ఏమైనా చేసుకోరని చెప్పి వదిలేస్తున్నట్టుగా ఇక్కడ కనిపిస్తూ ఉంది. సో దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు బీజేపీ ఏ ప్రయత్నంలో ఉన్నది, పైగా చంద్రబాబు వలయంలో ఎట్లా చిక్కుకున్నది. చంద్రబాబు డిసైడ్ చేస్తే తప్ప రాష్ట్ర అధ్యక్షుల్ని ఖరారు చేసే పరిస్థితి లేదు అంటే ఒక్కసారి దీన్ని బట్టి ఆలోచించవచ్చు. సో ఈటల రాజేందర్ వర్గానికైతే మొత్తానికి ఇది అది చాలా నెగిటివ్. వాళ్ళు నీరు గారిపోయారు అనుకోవచ్చు, ఎంతో ఊహించుకున్నారు మా అన్న అయిపోతాడు, మా అన్న నెక్స్ట్ ముఖ్యమంత్రి అది అన్నారు, అది లేదు ఇది లేదు ఏది లేదు అన్నట్టు ఆయన అర్హుడే కాదన్నట్టుగా పక్కకు పెట్టే ప్రయత్నం కనిపిస్తూ ఉందని ఇలా దీన్ని బట్టి ఈ వార్తను బట్టి అర్థం చేసుకోవచ్చు. పైగా ఈటల రాజేందర్కు ఉన్నటువంటి నెగిటివ్ ఏంటిదంటే వామపక్ష భావజాలం కలిగినటువంటి వ్యక్తి, పైగా ఇప్పుడు కాళేశ్వరంకి కొంత పాజిటివ్గా మాట్లాడుతూ కేసీఆర్కి అనుకూలంగా కొన్ని వ్యాఖ్యలు చేయడం కూడా ఆయనకు నెగిటివ్ అయిందంటా ఉన్నారు. అదే పెద్దగా ట్రోల్ అయ్యింది. నేను కూడా గతంలో చాలాసార్లు ఆ వార్త చెప్పిన. సో కాళేశ్వరాన్ని యాక్సెప్ట్ చేసినట్టుగానే కనిపిస్తే మరి అధిష్టానం ఒక మాట, ఇక్కడ పార్టీ ఒక మాట, ఫైనల్గా ఈటల రాజేందర్ ఒక మాట చెప్పడం వల్ల ఆయనకు అది నెగిటివ్ అయింది, అదే అడ్డంకి అయింది. సో దానివల్ల చంద్రబాబు చక్రం తిప్పిండు అని అంటా ఉన్నారు. సో ఇక దీన్ని బట్టి ఒక తోకను పట్టుకొని మరి గోదావరి ఈదినట్టు అవుతుంది అని చెప్పి కామెంట్లు చేస్తూ ఉన్నారు. ఒకవేళ రామచంద్రరావును కనుక అధ్యక్షుని చేసుకుంటే అది ఎంత ముందు పడుతుంది అండ్ ఎంత పార్టీ బలోపేతమయ్యే అవకాశం ఉంది అని చెప్పి కూడా ఎదురు చూస్తూ ఉన్నారు.